ఇటీవల కాలంలో మన tollywood ఇండస్ట్రీలో ఎంతో మంది ప్రముఖులను కోల్పోయాం. వీరిలో అతి తక్కువ వయసులోనే కన్నుమూసి తమ అభిమానులతో పాటు యావత్ సినీ ప్రేక్షకులని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిన సినీ తారలు ఎవరు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. రియల్ స్టార్ శ్రీహరి గారు హీరోగా సెకండ్ హీరోగా వెలుగొందుతున్న సమయంలోనే ఈయన హఠన్మరణం మనందరినీ దుఃఖసాగరంలోకి నెట్టింది. రామ్ చరణ్ తో మగధీరలో షేర్ ఖాన్ అంటూ ఎంతో ప్రాధాన్యత పొందగా హీరోగా శ్రీహరి గారు సాంబా, పోలీస్, దేవ, మహాలక్ష్మి వంటి ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. ఈయన కేవలం 49 సంవత్సరాలకే కన్నుమూయడం జరిగింది. 2013లో కన్నడకు చెందిన అచ్చ తెలుగు అమ్మాయిగా తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందిన సౌందర్య గారు వెంకటేష్, రాజశేఖర్, మోహన్ బాబు, చిరంజీవులతో పలు సినిమాల్లో హీరోనిగా ఎన్నో సూపర్ హిట్లను అందుకుని అద్భుతంగా నటించి ఆకట్టుకున్నారు సౌందర్య. ఈమె కేవలం 31 సంవత్సరాలకే 2004లో కన్నుమూయడం విచారకరం. ఇక కృష్ణ గారి అబ్బాయి రమేష్ బాబు కూడా హీరోగా పలు చిత్రాలకు పనిచేసి ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. బజార్ రౌడీ, ముగ్గురు కొడుకులు, నాయిల నా స్వర్గం ఇలా పలు చిత్రాలు నటించారు. ఈయన కేవలం 56 సంవత్సరాలకే 2022లో కాలం చేయడం విచారకరం. ఇక హీరోయిన్ ఆర్తి అగర్వాల్ కూడా చాలా చిన్న వయసులోనే కేవలం 31 ఏళ్లకే కన్నుమూశారు. తరుణ్తో సోగ్గాడు, నువ్వు లేక నేను లేను, ఉదయ్ కిరణ్ తో నీ స్నేహం, వెంకటేష్ తో వసంతం మొదలగు సినిమాల్లో నటించారు. ఈమె 2015లో కన్నుమూశారు. ఇక మరో హీరో ఇష్టం సినిమాలో శ్రేయతో కలిసి ఆడిపాడిన చరణ్ రెడ్డి. ఈ మూవీతోనే ఈయన ఇష్టం చరణ్ రెడ్డిగా ముద్ర వేసుకున్నారు. ఈయన కేవలం 36 సంవత్సరాలకే 2012లో మనల్ని విడిచి వెళ్లిపోయారు. ఇక మహానటి సావిత్రి గారు వందల చిత్రాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని దేవదాసు, మూగ మనసులు, రక్త సంబంధం, గుడిగంటలు, చదువుకున్న అమ్మాయిలు ఇలా పలు చిత్రాల్లో నటించారు. ఈమె కేవలం 45 సంవత్సరాలకే 1981లో కాలం చేయడం జరిగింది. ఇక ఇటీవల హఠన్మరణం చెందిన నందమూరి తారకరత్న గారు 1వ నంబర్ కుర్రాడుతో ఎంట్రీ ఇచ్చిన ఈయన హీరోగా 10కి పైగా సినిమాలు చేశారు. తారకరత్న గారు 2023లో కేవలం 39 సంవత్సరాలకే కాలం చేయడం జరిగింది. ఇక ఫటాఫట్ జయలక్ష్మిగా పేరు తెచ్చుకున్న యాక్ట్రెస్ విజయలక్ష్మి కేవలం 22 సంవత్సరాలకే ఈమె 1980లో ప్రమాదవశాత్తు తను చాలించడం బాధాకరం. రజనీకాంత్తో పలు చిత్రాలు నటించారు. అంతులేని కథ చిత్రం ఈమెకు మంచి గుర్తింపునైతే తెచ్చింది. సూపర్ స్టార్ రజనీకాంత్ ఫేవరెట్ హీరోని ఈమె. ఇక యాక్షన్ కింగ్ అర్జున్ మేనల్లుడైన చిరంజీవి సర్జా మరణం కూడా అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈయన కేవలం 35 సంవత్సరాల వయసులో 2020లో కాలం చేశారు. ఈయన పలు కన్నడ సినిమాలు హీరోగా నటించడం జరిగింది. ఇక టీనేజ్ లో కన్నుమూసిన most glamorous and popular heroine Divya Bharati గారు 1993వ సంవత్సరంలో ప్రమాదవశాత్తు మరణించిన ఈమె వయసు అప్పటికి 19 ఏళ్లే. వెంకీతో బొబ్బిలి రాజా మూవీ, మోహన్ బాబుతో అసెంబ్లీ రౌడీ, చిరంజీవితో రౌడీ అల్లుడు వంటి బ్లాక్ బస్టర్ మూవీస్ లో ఈమె నటించారు. ఇక చిన్న చిన్న పాత్రలతో అప్పుడప్పుడే హీరోయిన్గా మారుతున్న శ్రావణి కొండపల్లి కూడా 2020లో కన్నుమూశారు. అప్పటికి ఈమె వయసు కేవలం 26 ఏళ్లే. ఇక ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమాతో tollywood లో మంచి పేరు తెచ్చుకున్న హీరో ఎస్ఎస్ సాగర్. ఈయన కేవలం 20 ఏళ్లకే 2012లో కాలం చేయడం జరిగింది. ఇక లవర్ బాయ్ గా హ్యాట్రిక్ మూవీస్తో యూత్ అండ్ ఫ్యామిలీస్తో మంచి పేరు తెచ్చుకున్న ఉదయ్ కిరణ్ గారు కేవలం 33 ఏళ్లకే 2014లో చనిపోయారు. మనసంతా నువ్వే, నువ్వు నేను, శ్రీరామ్ చిత్రం వంటి పలు సినిమాల్లో నటించి ఆకట్టుకున్నారు హీరోగా. ఇక బావలసయ్య అనే పాటతో యావత్ రాష్ట్రాన్ని ఒక ఊపు ఊపేసిన సిల్క్ స్మిత హీరోల కంటే ఎక్కువ అన్నట్లుగా డిమాండ్ సంపాదించుకున్నారు. ఈమె కేవలం 35 సంవత్సరాలకే 1996లో ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఇంకా అష్టాచమ్మ సినిమాలో సెకండ్ హీరోయిన్గా మంచి గుర్తింపు పొందిన భార్గవి కేవలం 25 సంవత్సరాలకే 2008లో మనల్ని విడిచి వెళ్లిపోవడం విచారకరం. ఇక అలాగే హీరోయిన్గా గుర్తింపు పొందాల్సిన టైంలో ప్రత్యూష గారు కేవలం 20 ఏళ్లకే కాలం చేయడం జరిగింది. మోహన్ బాబుతో రాయుడు, ఉదయ్ కిరణ్తో కలుసుకోవాలని వంటి చిత్రాలు నటించి మంచి పేరైతే తెచ్చుకున్నారు. ఇక కమలాకర్ రెడ్డి హీరోగా బ్యాండ్బాలు, అభి వంటి చిత్రాల్లో నటించారు. ఈయన కేవలం 34 ఏళ్లకే హఠాన్మరణం చెందారు 2013లో. ఇక దేశమంతటా అభిమానులను సంపాదించుకున్న great talented hero Puneeth Raj Kumar కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోయారు కేవలం 46 ఏళ్లకే. తెలుగులో ఈడియట్ మూవీ ఒరిజినల్ అప్పులో ఈయన హీరో. ఈయన 2021లో కాలం చేశారు. ఇక ప్రేమికుల రోజు మూవీతో తెలుగులో ఎంతో పేరు తెచ్చుకున్న కునాల్ సింగ్ 2008లో కాలం చేయడం జరిగింది. అప్పటికి ఈయన వయసు కేవలం 31 ఏళ్లే. ఇక అలాగే సుశాంత్ సింగ్ బాలీవుడ్ కి చెందిన ఈ హీరో ధోని మూవీతో తెలుగులో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని జీవిత చరిత్రను ఎంతో అద్భుతంగా తెరపై ఆవిష్కరించడంలో 100% ఈయన న్యాయం చేకూర్చారు. ఈయన కేవలం 34 ఏళ్లకే 2020లో కాలం చేశారు. మరి చూశారు కదా ఫ్రెండ్స్, వీరిలో మీ అభిమాన హీరో ఎవరు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.